ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, business చేసే వాళ్ళకి నష్టాలు అనేవి తొలగిపోయి, ఒకవేళ నష్టాలు వచ్చి ఉంటే లేదా ఎక్కువ లాభాలు రావట్లేదు అని చెప్పేసి కూడా బాధపడుతుంటారు. నష్టం రాకపోయినా లాభం ఎక్కువ రావట్లేదు అని బాధపడే వాళ్ళు కానీ తప్పనిసరిగా అన్నమాట ఈ చిన్న పరిహారం ఒకటి ఆచరించండి చాలు. ఐదు నిమ్మ పళ్ళు అనేటువంటివి తీసుకొని వెళ్ళి ఎక్కడికి, దుర్గా అమ్మవారి గుడికి, దుర్గా అమ్మవారి గుడికి ఐదు నిమ్మ పళ్ళు తీసుకుని వెళ్ళండి. తీసుకెళ్ళి అక్కడ ఆ బ్రాహ్మణుడికి ఇచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెడతారు. కాస్త పసుపు కుంకుమ పూజ అనేటువంటి చేసిన తర్వాత ఆ ఐదు నిమ్మ పళ్ళని కూడా వాపస్ తీసుకోండి. అంటే మళ్ళీ అడిగి తీసుకోండి, పంతులు గారు అవి కాస్త మాకు ఇవ్వండి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అని పెట్టేసి మళ్ళీ మీ ఐదు నిమ్మ పళ్ళు మీకు ఇస్తారు. వాటిని తీసుకొని ఇంటికి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఎవరి వ్యాపారం ఏ ప్రదేశంలో ఉంటుందో, ఇప్పుడు కొంతమందికి వేరే ఏరియాల్లో షాపింగ్ కాంప్లెక్స్ ఉండొచ్చు, లేదనంటే మామూలు షాప్ అనేది సపరేట్ ఉండొచ్చు, లేదా కొంతమందికి ఇంటి ఇంట్లోనే ముందు business అనేటువంటిది ప్రెమిసెస్ పెట్టుకొని వెనకవైపు ఇల్లు ఉంటుంది, అలా కావచ్చు. మొత్తానికైతే వ్యాపార ప్రదేశంలో పెట్టాలి. ఏం చేయాలంటే ఒక గాజు గ్లాస్ నిండా నీళ్లు తీసుకొని అందులో మీరు అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఆ నిమ్మ పండుని అందులో వేసించండి. అందులో ఆ నిమ్మ పండుని వేసించండి. వేసించి ఆ నిమ్మపండు వాస్తవంగా నిమ్మపండు వేసించిన తర్వాత దుకాణం బంద్ చేసేటప్పుడు ఆ నీళ్లు అనేటువంటి ఆ బయట ఏదో ఒక మొక్క ఉంటుంది, మొక్కలో పోస్తారు, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వాస్తవంగా నీళ్లు పారబోస్తారు. పారబోసి ఆ నిమ్మ పండుని ఆ బయట షట్టర్ దగ్గర ఇలా కట్ చేయాలి నాన్న. కట్ చేసి మీరు మామూలు డస్ట్బిన్ లో వేసేయండి, అంతేగాని రోడ్డు మీద విసిరేస్తా లేదా పక్క వాళ్ళ షాప్ ముందు వేస్తా, అది మాత్రం చాలా చాలా తప్పు. కట్ చేయండి. కట్ చేసి అంటే ఆ నిమ్మ పండుని మీరు బయటికి తీసుకొని వచ్చి రెండు బద్దలుగా కట్ చేసి వాటిని ఆ బయటనే మీరు ఎలాగో డస్ట్బిన్ పెట్టేసి వెళ్ళిపోతారు. లేని వాళ్ళైతే కనుక ఒకవేళ అలా ఆ పద్ధతి కాదమ్మా అనుకుంటే అక్కడే మీరు కవర్లో పెట్టి పెట్టించండి. వాళ్ళు ఆ డస్ట్బిన్ రేపు పొద్దున మీరు పడేసేటప్పుడు డస్ట్బిన్లో వేయండి కంపల్సరీ. అంతే తప్పించి రోడ్డు మీద వేస్తాం, నాలుగు రోడ్ల మధ్యలో వేస్తాము, పక్క షాప్ వాళ్ళ ముందు వేస్తాం, చాలా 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 అపరాధం. అట్లా ఎప్పుడు వేయకూడదు నాన్న. నేను ఎప్పుడు అదే చెప్తూ ఉంటా, చాలా తప్పు, అలా ఎప్పుడు వేయద్దు, డస్ట్బిన్లోనే వేసేయండి. ఈ విధంగా ఐదు రోజుల పాటు మీరు చేయండి నాన్న. ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా అంటే మీకు అధిక లాభాలు గడిస్తుంటాయి. దృష్టి దోషం అనేది పోతుంది. కన్ను దృష్టి అనేటువంటిది ఎవరిదైనా ఉండి ఉన్నా కన్ను దృష్టి తొలగిపోతుందమ్మా. business లోపలికి వస్తూ ఎవరి మనసులో ఏముంటుందో తెలియదు. అబ్బా ఈ షాపులో ఎప్పుడు జనం ఉంటూనే ఉంటారు, లేదా ఎక్కువ బిల్ అవుతూ ఉంటుంది, అమ్మో రోజు ఎంత సంపాదిస్తారో, ఇలా ఏదో వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావన అనేటువంటిది తొలగిపోతుంది, దృష్టి దోషం పోతుంది. అందుకే అప్పుడప్పుడు మాపు చేసేటప్పుడు కూడా లోపల చిమ్మిన తర్వాత మాప్ చేసేటప్పుడు ఇంత రాళ్ళ ఉప్పు వేయాలంటాం. ఒకసారి రాళ్ళ ఉప్పుతో తుడవాలి, అలాగే ఒకరోజు నీళ్ళల్లో ఇంత పసుపు వేసి తుడవాలి. అంటే నెగిటివ్ అనేది పోతుంది. దీనివల్ల ఏంటయ్యానంటే నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ షాప్ తీసుకుంటుంది.
ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటి తీసుకోవాలి నాన్న. అందుకే మంచి అగరబత్తులు కానీ ధూప్ స్టిక్స్ కానీ వెలిగిస్తుంటారు. షాపు మొత్తం కూడా మాప్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ధూప్ స్టిక్స్ కావచ్చు, చాలా చాలా బాగుంటుంది ఈ మధ్య కాలంలో ధూప్ స్టిక్స్ లేదా అగరబత్తులు కావచ్చు. దీపారాధన చేసిన తర్వాత అగరబత్తులు వెలిగించటము అలా చేస్తుండడం వలన ఎప్పుడు సువాసన భరితంగా, అంటే మంచి స్మెల్ ఉన్నది అంటే లక్ష్మీ అమ్మవారు డెఫినెట్గా, అంటే దృష్టి దోషం తొలగిపోయింది అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అమ్మవారు వచ్చి కూర్చుంటుంది తప్పకుండా. చిన్న చిన్న పరిహారాలు చేస్తుండాలి నాన్న మనమే. ఎప్పుడు కూడా చిన్న చిన్న పరిహారాలు చేస్తుంటే డెఫినెట్గా సక్సెస్ అవ్వటం అనేది ఉంటుంది. అధిక లాభాలు గడించే అవకాశం కూడా, గౌరవప్రదంగా అధిక లాభాలు గడించడం అనేటువంటిది కూడా జరుగుతుంది.